మన ఇన్వెస్టిగేషన్ ఇప్పటి వరకునే కాక చాలా డేస్ నుంచి అది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో మన చాలా బ్యాంక్ అకౌంట్ వాళ్ళ అమ్మ తర్వాత ఏదైనా ట్రాన్సాక్షన్ జరిగింది ఫ్రాడ్ తర్వాత అన్నీ మొత్తం మనం ఐడెంటిఫై చేస్తున్నాము. ఇవన్నీ మొత్తం మన కోర్టులో రాసి ఇది ప్రాపర్టీ అటాచ్మెంట్ కోసం తర్వాత ఏదైనా కోర్టు ప్రొసీజర్ ఉంది. అది కొత్త లాస్ కూడా వచ్చింది ఇప్పుడే. మన కొత్త లా ప్రకారం మన పోలీసులు కూడా అది మంచి పవర్ వచ్చింది. అది ఇది దాని గురించి అది ప్రాపర్టీ డిస్పోజల్ అయిన వాళ్ళ గురించి. సో అదే ప్రకారం మనం ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
అంటే లాస్ట్ ఇయర్ అయిన కేసు కిందకి ఇది 2023లో అయిన కేసు కిందకి ఇతను అరెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడే కూడా రీసెంట్ పాత 4 కేసెస్ ఉన్నాయి. ఇప్పుడే రీసెంట్గా కూడా 5 కేసెస్ బుక్ చేశాము. ఇప్పటివరకు 9 కేసెస్ బుక్ చేశాము. ఇంకా ఫర్దర్గా కంప్లైంట్ వస్తే ఫర్దర్ కూడా కేసు బుక్ చేస్తాము. అది మాత్రం
సార్, మీ డిపార్ట్మెంట్లో ఫైనాన్షియల్ వింగ్ ఉంది కదా సార్, ఇట్లాంటి కేసుల గురించి
ఇది మన నాగర్ కర్నూలు డిస్టిక్లో లేదు. అది డెడికేటెడ్గా ఫైనాన్స్ వింగ్ అంటే only for Hyderabad city commissionerate అని రాచకొండ సైబరాబాద్ కమిషనరేట్లో ఉంది.
వాళ్ళకి ఏమైనా అప్పచెప్పే అవకాశం ఉంది?
అదే మన ఈ మొత్తం బాధితులు మన నాగర్ కర్నూలు అండ్ వనపర్తి నుంచి ఉన్నారు. దానికోసం నేను అది నా ఇది ప్రెస్ మీట్లో కూడా చెప్పాను. ఆల్రెడీ మన డిఎస్పీ గారు కింద ఒక టీం ఏర్పాటు చేశాము. అది డెడికేట్గా అదే పని చేస్తున్నాము. సో మన లాజికల్ కన్క్లూజన్లో వస్తే అది
సార్, ఈ 20 ఎకర్స్ ల్యాండ్ తర్వాత అపార్ట్మెంట్ ప్లాట్ ఎక్కడ సార్? ఎక్కడ?
అదే మన ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఉంది. దానికోసం అది డిస్క్లోజ్ అది మోటా మోటా చెప్తున్నాను. అది మొత్తం అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో తర్వాత చెప్తాను.
సరే, ఎంతమంది బాధితులు ఉంటారు, ఎన్ని కోట్లు ఉంటుంది సాయిబాబు?
సో ఇప్పటి వరకు మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం 1542 1542
1540.
1500.
1542 అది ఇక్కడ సుమారుగా రాశారు 1500 అండ్ ఆల్మోస్ట్ 50 కోటి వరకు మన ఇప్పటివరకు తెలిసింది. అది చీటింగ్ అమౌంట్ 50
50 కోట్లు.
With interest.
With interest rate వాళ్ళు అది కలిపి.
సరే, ఇంకా ఇలాంటి ఫైనాన్స్ నాగరికంలో చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఇది కొత్త చాలా పెద్ద కేసు అయిన తర్వాత మన దృష్టిలో కూడా ఈ టైప్లో న్యూస్ వస్తుంది రెగ్యులర్గా. లాస్ట్ 15 డేస్ బ్యాక్ కూడా మన ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఒక బెంగళూరు నుంచి కర్ణాటక నుంచి ఒక టీం వచ్చి ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్లో పబ్లిక్లో లెసన్ ఇస్తున్నారు, అది అమౌంట్ డబల్ ఇస్తా ఇది ఇది. మన ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత ఇమీడియట్గా మన లోకల్ పోలీసులు పంపించేసి వాళ్ళకి అక్కడ నుంచి పట్టుకొని వాళ్ళపైన కేసు కూడా బుక్ చేశాము.
AP sir, Andhra Pradesh.
Andhra Pradesh నుంచి ఇక్కడ నుంచి మన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా అది ఇమీడియట్గా యాక్ట్ చేసి మొత్తం దేశంలో ఇదినేక పాత నుంచి ఇదినేకకి ఒక ప్యారలల్గా సిస్టమ్ నడుస్తుంది.
వితౌట్ రిజిస్ట్రేషన్ జరిగింది సార్.
అది
ఇప్పుడు సాయిబాబాది ఇక్కడ నాగర్కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగింది కాబట్టి ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఏది జరగకుంటే ఏ ప్రెస్ మీట్ పెట్టి మనం ఏం కామన్.
అది నేను చెప్తాను, అది పబ్లిక్లో కూడా అది ప్రామిస్ చేస్తున్నారు వాళ్ళు. ఏ ప్రామిస్ చేస్తారు? నెల 2% ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారు.
ఇయర్లీ ఇంత ఇంట్రెస్ట్ రేట్ వస్తే 24% రిటర్న్. అది ఏదైనా బ్యాంక్లో ఏదైనా మీరు బిజినెస్ చేస్తే 24% ఇక్కడ ఉంది, అది ఇక్కడ కూడా లేదు. 24% ఇక్కడ కూడా రాదు. బ్యాంక్ 6-7% ఇంట్రెస్ట్ ఇస్తారు. బిజినెస్ చేస్తే 10-12% వరకు ఇంట్రెస్ట్ ఇస్తారు. ఇది ప్రామిస్ చేస్తారు, అదే రాంగ్. బట్ పబ్లిక్ అది 1% ఇస్తే 2% ఇస్తే అన్ని నమ్మకం పెట్టి అందరూ ఇస్తున్నారు. సో తర్వాత ఈ బాధితులు ఇంట్రెస్ట్ రేట్ రిటర్న్ వస్తే అప్పటి వరకు ఎవరు కంప్లైంట్ చేయట్లేదు. డిఫాల్ట్ అయిన తర్వాత పోలీస్ దగ్గరికి వస్తున్నారు. ఇప్పుడే సరిగా ఇంట్రెస్ట్ రేట్ వస్తే రెగ్యులర్గా వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేయట్లేదు, ఎవరికి చెప్పట్టు కూడా లేదు. వాళ్ళు తర్వాత డిఫాల్ట్ అయిన తర్వాత పోలీస్ వేరే సోర్స్లో వాళ్ళు నాకు కంప్లైంట్ చేస్తున్నారు. నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ఒక ఇల్లీగల్ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. ఈ ఓం సాయి శ్రీరామ్ ఫైనాన్స్ అది ఓనర్ సాయిబాబా ఒక 95 నుంచి ఒక ఇల్లీగల్గా ఒక ఫైనాన్స్ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేసి తర్వాత చాలామంది బాధితుల నుంచి, చాలామంది పర్సన్ నుంచి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తాము, తర్వాత తక్కువ డేలో ఎక్కువ రిటర్న్ ఇస్తారు, డబల్ మనీ ఇస్తారు ఈ చెప్పి చాలామంది పర్సన్ నుంచి ఈ అమౌంట్ కలెక్ట్ చేశారు. ఈ అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాత కొన్ని డేస్ వాళ్ళు రిటర్న్ కూడా ఇచ్చారు. తర్వాత అన్ని అమౌంట్ డిఫాల్ట్ చేశారు. సో ఈ ఒక గ్యాంగ్కి మన చాలా డేస్ నుంచి ఒక నాగర్ కర్నూలు పోలీస్ డిస్టిక్ పోలీస్ దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ ఇప్పుడు వరకు ఈ అగేన్స్ట్ సాయిబాబా ఇది మెయిన్ ఓనర్, వాళ్ళతో పాటు ఇంకా 4 పర్సన్లు ఈరోజు అరెస్ట్ చేశాము. వాళ్ళపైన ఇప్పటివరకు ఆల్మోస్ట్ 9 కేసెస్ మన నాగర్ కర్నూలు డిస్టిక్లో బుక్ అయింది. ఈరోజు 5 మందికి అరెస్ట్ చేశాము. దాంట్లో ఇటియాల సాయిబాబు ఇది మెయిన్ ఓనర్ ఆఫ్ ఇది ఫైనాన్స్ కంపెనీ, తర్వాత ఇటియాల సాయి దీక్షిత్ వాళ్ళ కొడుకు, తర్వాత అనుపతి శ్రీనివాసులు ఇది మాజీ సర్పంచ్ ఆఫ్ తాడూరు విలేజ్, తర్వాత జీవా వెంకటేశ్వర్లు అండ్ ఒకటి ఊరు హుసేన్. ఈ 5 మందికి ఈరోజు మన అరెస్ట్ చేశాము. ఈ మొత్తం స్కామ్ అది మ్యాక్సిమంగా జరిగింది అంటే 2014 నుంచి 2021-22 వరకు. అది మన పాల్మరు ఇక్కడ అందరికీ తెలుసు, ఇక్కడ పాల్మరు రంగారెడ్డి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది పర్సన్లో అది కాంపెన్సేషన్లో మనీ వచ్చింది. అది మ్యాక్సిమం పర్సన్ ఈ సాయిబాబా దగ్గరికి డబ్బులు పెట్టారు. అది మంత్లీ 2% ఇంట్రెస్ట్ రేట్ ఇస్తాము, తర్వాత కొన్ని చీట్ అమౌంట్లో కూడా ఇమీడియట్గా డబల్ ఇస్తాము అది చెప్పి వాళ్ళు చాలామంది ఆల్మోస్ట్ 1500 విక్టిమ్ నుంచి ఇది అమౌంట్ ఆల్మోస్ట్ 50 crore rupees amount వాళ్ళు కలెక్ట్ చేశారు. ఈ అమౌంట్ కలెక్ట్ చేసి కొన్ని డేస్ వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత అన్ని మొత్తం అమౌంట్ డిఫాల్ట్ అయింది. సో మన ఈ దాంట్లో చాలామంది బాధితులు మన పోలీస్ దగ్గరికి వచ్చారు, కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మన ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్లో మన ఐడెంటిఫై అయింది, అది తెలిసిన ఫ్యాక్ట్స్ అంటే ఈ అన్ని మొత్తం అమౌంట్ సాయిబాబా ఇది ముఖ్యంగా దీని విషయంలో పెట్టారు. ఫస్ట్ కొన్ని అమౌంట్ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ పైన ల్యాండ్ పర్చేజ్ చేశారు, కొన్ని ట్రాన్సాక్షన్ చేశారు. తర్వాత సెకండ్ అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా వాళ్ళు చాలామంది అమౌంట్ ఇన్వెస్ట్ చేశారు. అండ్ థర్డ్ వాళ్ళు ఇంకా ఫర్దర్గా కొంతమంది పర్సన్లో ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్లో అమౌంట్ ఇచ్చారు. ఆల్మోస్ట్ 300+ పర్సన్కి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్లో ఫర్దర్గా అమౌంట్ ఇచ్చారు. ఈ త్రీ ముఖ్యంగా విషయంలో వాళ్ళు ఇప్పటివరకు ఇన్వెస్ట్ చేశారు. మన పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇప్పటివరకు తెలిసిన ఫ్యాక్ట్ అంటే ఇప్పటివరకు మన పోలీస్ అధికారులు ఆల్మోస్ట్ 20 ఏకర్స్ వరకు ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేశారు. తర్వాత ఒకటి అపార్ట్మెంట్ ప్లాట్ కూడా ఐడెంటిఫై చేశాము. సో ఫర్దర్గా ఇది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఒక డెడికేట్గా అందరు డిఎస్పి నాగర్ కర్నూల్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ టీంలో అది డిఎస్పి గారితో పాటు మన సిఐ నాగర్ కర్నూల్ కనకయ్య, తర్వాత సిఐ సిసిఎస్ శంకర్, ఇంకా ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్ అండ్ కొంతమంది పోలీస్ స్టాఫ్ కూడా ఈ టీంలో ఉన్నారు. ఈ టీం డెడికేట్గా ఈ మ్యాటర్లో ఇప్పుడే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో ఇంకా ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పోతే తర్వాత ఏదైనా ప్రాపర్టీస్ అర్థమైతే, బ్యాంక్ ట్రాన్సాక్షన్ అయితే అన్నీ మొత్తం ఐడెంటిఫై చేసి ఒక లీగల్ ప్రొసీజర్ ఫాలో చేసి ఈ మొత్తం ప్రాపర్టీలో సీజ్ కోసం, అటాచ్మెంట్ కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ట్రై చేస్తాము. ఇప్పటివరకు తెలిసిన విషయం, మతలబ్ ఇన్వెస్టిగేషన్లో తెలిసిన ప్రకారం ఆల్మోస్ట్ వాళ్ళకు కూడా చాలామంది మనీ వాళ్ళకి డైవర్ట్ చేశారు. వాళ్ళు ఏదైనా వాళ్ళ బిజినెస్ ట్రాన్సాక్షన్ జరిగింది, అది క్లియర్ కట్ ఎస్టాబ్లిష్ అయింది, దానికోసం ఇప్పుడు పెట్టారు. ఇంకా ఫర్దర్గా ఇది ఒకటి కాదు, ఇంకా ఫర్దర్గా ఎవరైనా వాళ్ళతోనే బెనిఫిట్ అయింది are what ever transaction జరిగింది, ఫర్దర్గా వాళ్ళపైన కూడా ల్యాండ్ ట్రాన్సాక్షన్, బ్యాంక్ ట్రాన్సాక్షన్, వేరే ఏదైనా ట్రాన్సాక్షన్ అయింది, వాళ్ళపైన కూడా మన ఇన్వెస్టిగేషన్లో అందరి పేరు వస్తాయి. కెమెరా సారీ, ఇది మైక్ బాబు, ఇది మైక్ కొంచెం ఇక్కడ పెట్టండి.
వాళ్ళే పెట్టుకుంటే బాగుంటుంది. మీరే పెట్టుకుంటే బాగుంటుంది ఇవి.
4 5 ఇక్కడ పెట్టండి, అక్కడ లాస్ట్ వాళ్ళు ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఓకే, మిక్స్ ఉంది. Okay okay okay.
మీకు తెలియకపోతే ఏం చేయకండి కదా దాన్ని. ఒకటి ఇంకోటి వేస్తే అదేమన్నా.
సార్, వీడియో కవరేజ్ అయిపోతుంది, మాట్లాడుతున్నాం సార్.
కాదు, వీడియోలో అవసరం లేదు, అది అవసరం లేదు.